హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ముఖ్యమైన రెండు సెట్టింగ్స్ అనేది చెప్తాను. తప్పకుండా మీరు ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు phone pe, Google pay, next అదేవిధంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ అదేవిధంగా ఆన్లైన్లో లోన్ అనేది కూడా ఎక్కువ మంది mobikwikలో తీసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మనం మొబైల్ హ్యాక్ అవ్వకుండా ఉండాలంటే ఈ టూ సెట్టింగ్స్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఆ సెట్టింగ్స్ ఏదో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియో చివరి దాకా చూడండి. తప్పకుండా సెట్టింగ్స్ అనేది చేసుకోండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఇదే వీడియో ఎంటర్టైన్మెంట్ వీడియో కాదు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలనేసి చేస్తుంటాను. వీడియో చివరి దాకా చూడండి. ఓకే, ఫస్ట్ మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ పైన మీకు 3 డాట్స్ కనబడుతుందా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు గూగుల్ పాస్వర్డ్ మేనేజర్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ కింద మళ్ళీ సెట్టింగ్ అని ఉంది కదా, దాని మీద మళ్ళీ క్లిక్ చేయండి. ఇక్కడ చూడొచ్చు మీరు offer to save password, next auto signing in అని రెండు ఆన్లో ఉంది కదా, ఇవన్నీ ఆఫ్ చేసుకోవాలా. ఈ రెండు సెట్టింగ్స్ అనేది ఆఫ్ చేసుకోవాలా. ఎందుకంటే మీకు ఆన్లో ఉంటే ఏమవుతుందంటే ఏదైనా మాల్వేర్ కానీ స్పైవేర్ కానీ ఏదైనా మీ మొబైల్లో డౌన్లోడ్ అయినప్పుడు మీ డీటెయిల్స్ మొత్తం వెళ్ళిపోయే ఛాన్స్ ఉందన్నమాట. ఏదో మీ కార్డ్ డీటెయిల్స్, ఫోన్పే కానీ మీ డీటెయిల్స్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. అందువల్ల మోస్ట్లీ ఆఫ్లో పెట్టుకోవాలన్నమాట టూ సెట్టింగ్స్ అనేది. మోస్ట్లీ లోన్స్ యాప్స్ వాడే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలన్నమాట. నేను మళ్ళీ మళ్ళీ ప్రతి ఒక్క వీడియోలో చెప్తా ఉంటాను అనమాట. ఎందుకంటే మన డీటెయిల్స్ మొత్తం వాళ్ళకి వెళ్ళిపోయి ఉంటుంది. అందువల్ల కొంతవరకు జాగ్రత్తగా ఇలాంటి సెట్టింగ్స్ అన్నీ కొంచెం కేర్లెస్గా ఉండకుండా ఇవన్నీ చేసుకుంటే కొంతవరకు సేఫ్గా ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళు ఏదో ఒక మీ ఫోటో మాఫింగ్ చేసేదో ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. అందువల్ల కొంతవరకు సేఫ్టీగా ఉండండి. ఏదైనా అమౌంట్ ఏదైనా అకౌంట్లో ఎక్కువ పెట్టుకునే వాళ్ళు ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కార్డ్ అనేది సేవ్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. అలా ఎప్పుడు చేయకూడదు. తప్పకుండా సెట్టింగ్ చేసుకోండి. మీకు తెలియని వాళ్ళు కూడా చెప్పండి. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ కింద పేమెంట్ మెథడ్ ఉంది కదా, దాని మీద కూడా క్లిక్ చేయండి. ఇక్కడ సేవ్ సెక్యూరిటీ కోడ్స్ అని ఉంది కదా, ఇక్కడ మీ కార్డ్ అనేది యాడ్ అయిపోయి ఉంటుందన్నమాట ఒక్కొక్కరికి. అది మీరు ఎవరు దాని గురించి చూసుకోరు. జస్ట్ మొబైల్ తీసినామా మనం వాడినామా అంతవరకే ఉంటారు, ఇవన్నీ చూసుకోరు. ఇక్కడ మీ కార్డ్ డీటెయిల్స్ అనేది యాడ్ అయి ఉంటుందన్నమాట. అది యాడ్ అవ్వకుండా మనం ఇక్కడ ఆఫ్ చేసుకోవాలా. ఇక్కడ నాకు యాడ్ అవ్వలేదు, మీరు ఒకసారి చెక్ చేయండి. అలా యాడ్ అయి ఉంటే ఒకటి డిలీట్ చేసుకోండి, లేకపోతే ఆఫ్ చేసుకోండి. ఎందుకంటే మీ మొబైల్ ఏదైనా మాల్వేర్ కానీ స్పైవేర్ కానీ ఏదైనా డౌన్లోడ్ అయినప్పుడు ఇవన్నీ డీటెయిల్స్ వాళ్ళకి డేటా అనేది వెళ్ళిపోతుంది అనమాట. అందువల్ల మోస్ట్లీ ఇవన్నీ సెట్టింగ్స్ చూసుకొని నెక్స్ట్ మొబైల్ అనేది వాడండి.
ఓకే ఫ్రెండ్స్, మన మొబైల్లో ఎక్కువ ఈ క్రెడిట్ కార్డ్స్ లేకపోతే ఆన్లైన్ లోన్స్ ఇలాంటివన్నీ వాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు తప్పకుండా సెట్టింగ్స్ అన్నీ చేసుకోవాలన్నమాట. లేకపోతే మీరు జస్ట్ ఏదో డౌన్లోడ్ చేసుకుని ఏదో చేసుకుంటా వెళ్ళిపోయినారంటే మళ్ళీ ఏదైనా అమౌంట్ ఏదైనా అకౌంట్లో ఉన్నప్పుడు మీ అమౌంట్ అనేది కట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు రీజన్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉన్నాయనేసి మొబైల్ నుంచే అమౌంట్ అనేది కూడా కట్ అయిపోతూ ఉంది అనమాట. తెలియకుండా మీ డీటెయిల్స్ మీరు సేవ్ చేసి పెట్టుకుంటారనమాట గ్యాలరీలో. అక్కడ నుంచి మీ డీటెయిల్స్ అనేవి కూడా వాళ్ళకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది అనమాట. అందువల్ల కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. మోస్ట్లీ ఆన్లైన్లో లోన్ తీసుకున్న వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఎందుకంటే మీ డీటెయిల్స్ ఆల్రెడీ మొత్తం వాళ్ళకి ఇచ్చేసి ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అప్పుడప్పుడు చెప్తా ఉంటాను. కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.